వర్ధిల్లాలి సిపిఎం, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జయప్రదం చేయండి సిపిఎం శాఖ మహాసభలను, జయప్రదం చేయండి సిపిఎం శాఖ మహాసభలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జయప్రదం చేయండి సిపిఎం శాఖ మహాసభలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. పరిష్కరించాలి డ్రైనేజీ సమస్యను వెంటనే, పరిష్కరించాలి దోమల సమస్యలను వెంటనే, దోమల సమస్యలను వెంటనే అరికట్టాలి విష జ్వరాలను, అరికట్టాలి విష జ్వరాలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. కమిటీ ఆధ్వర్యంలోని సిపిఎం శాఖల మహాసభలు సెప్టెంబర్ మాసం అంతా కూడా నిర్వహిస్తూ ఉన్నాం. సెప్టెంబర్ నెలాఖరు లోపు ఈ శాఖ మహాసభలన్నీ కూడా పూర్తి చేసి నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి 28 వార్డులలో ఆయా ప్రాంతాలలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద, అదేవిధంగా పని ప్రదేశాలలో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఈ యొక్క శాఖ మహాసభలలో చర్చలు జరుగుతాయి. మొత్తం నివాస ప్రాంతాలలో పారిశుద్ధ్యం లోపించింది, దోమలు స్వైరవిహారం చేస్తూ ఉన్నాయి, విష జ్వరాలతో ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. కనీస మౌలిక సదుపాయాలైనటువంటి మంచినీటి సరఫరా, పారిశుద్ధ్యం, డ్రైనేజీ లాంటి చిన్న చిన్న సౌకర్యాలు అందక నెల్లూరు నగరం పెన్నా నది ఒడ్డునే ఉన్నప్పటికీ కూడా ఈ ఇబ్బందులతో ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా గతంలో రైల్వే స్థలాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, కాలువ కట్ల మీద ఉండి తొలగించిన వాళ్ళకి కానీ ఇంకా కూడా పునరావాసం కల్పించినటువంటి పరిస్థితి ఉంది. టిడ్కో ఇళ్ళు సుమారు 10,000 మందికి మంజూరైతే చేశారు, కానీ ఇంతవరకు కూడా ఆ ఇళ్ళు స్వాధీనపరచలేదు. అరాకొరా ఇచ్చినటువంటి ఆ ఇళ్లలో ఇప్పటికీ జనార్దన్ రెడ్డి కాలనీ టిడ్కో ఇళ్లలో కానీ, అల్లీపురం టిడ్కో ఇళ్లలో కానీ కనీస మౌలిక సదుపాయాలు లేక ఉన్నటువంటి అరాకొరా వ్యక్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. వీటన్నిటి మీద కూడా ఈ శాఖ మహాసభలలో చర్చ జరిపి గడిచిన 3 సంవత్సరాల కాలంలో ప్రజలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోరాటాలు, ఉద్యమాల మీద సమీక్ష జరిపి రాబోయేటటువంటి రోజుల్లో మరిన్ని విస్తృతంగా కూడా ప్రజా పోరాటాలు, ఉద్యమాలని ఈ యొక్క మహాసభల సందర్భంగా కార్యాచరణ రూపకల్పన చేయబోతా ఉన్నాం. ప్రజలందరూ కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఎం నిర్వహించే ప్రజా ఉద్యమాలు, పోరాటాలలో భాగస్వాములు కావాల్సిందిగా ఈ మహాసభలని, శాఖ మహాసభలు ఈ నెలాఖరు వరకు జరుగుతాయి. అక్టోబర్ 20, 21 తేదీలలో నగర మహాసభ, నెల్లూరు నగర మహాసభ బాలాజీ నగర్లో 15వ డివిజన్ ప్రాంతంలో జరుగుతుంది. వీటిని ప్రజలందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.